సంబంధించిన ఆ తండ్రి ఉన్నాడు, మాట్లాడిద్దాం. బాపు, ఏం జరిగింది అసలు?
మార్చి పదహారు తారీఖు నాడు నా బిడ్డకు పెళ్ళైంది. పెళ్ళైనప్పుడు అందరి ప్రకారంగా గోల్డ్ అది పెట్టిన కట్న కానుకలు ఇచ్చిన. పదహారు తారీఖు పెళ్ళైంది సోమవారం నాడు, ఆదివారం పెళ్ళైంది సోమవారం నాడు రిసెప్షన్ చేసుకున్నారు. మంగళవారం నాడు రాలేదు, బుధవారం రాలే, బెస్తవారం రాలే. మామయ్య నాకు వేరే పనులు ఉన్నాయి అన్నాడు. సరే అనుకున్నాం. మళ్ళీ మంగళవారం వచ్చింది, వారం వచ్చింది. వారం వచ్చిన తర్వాత ఉండని నాకు లీవులు ఉన్నాయి మామయ్య, నేను వేరే షాపుకు పోతా కదా అంటే, సరే బిడ్డ ఎక్కడ ఉంటే నా బిడ్డని ఇంటికాడనే ఉండటానికి ఇచ్చిండని వారం గడిచిన తర్వాత సోమవారానికి సోమవారం పెళ్ళి అయిన తర్వాత సోమవారం నాడు వేములవాడ కొండగట్టు పోయినాం. వాళ్ళేం బట్టి నేను సుగపోయినా. నేను పోయిన తర్వాత నా బిడ్డ బాధపడతా అంటా అంటే, ఏంది బిడ్డ ఎందుకు బాధపడుతున్నావు అన్నోళ్ళే, డాడీ నేను ఇష్టపడి ఏదో బావోళ్ళ తమ్ముడు అని పెళ్లి చేసుకుంటే ఇష్టపడి చేసుకుంటే ఇట్లా అయింది, ఇది ఇబ్బంది అంటే అలా మా నడిపల్లు వాళ్ళ చిన్నమ్మ కొడుకు అన్నట్టుగా ఇట్లా చేస్తాడు డాడీ, టార్చర్ అవుతుంది నాకు అన్నోళ్ళే. నేనుండి ఏంది ఎందుకు టార్చర్ అవుతుంది ఏంది అని అన్న తర్వాత, నేను నీ వెనక ప్రాపర్టీ ఉన్నది అనుకున్నా, నాకు పదిహేను ఇరవై లక్షలు పోతురు, ఇట్లా సంగతి నీ భూమి ఉండే కదా అది ఉండే అంటే, అయ్యో ఒక ప్లాట్ ఉంటే మా పెద్దాలునికి ఇచ్చినాం మేనల్లునికి, అప్పుడు ఆయనకి ఎనిమిది లక్షల కట్నం పోసాయంటే ఐదు లక్షలు పోసినాం, మూడు లక్షల కట్నం కింద ప్లాట్ ఇచ్చినాం అన్నేనన్న. నేను అన్న తర్వాత నాకు అదనంగా డబ్బులు కావాలంటే, బిడ్డ నీ జీవితం బాగుపడడానికి నేను ముప్పై లక్షలకు ల్యాండ్ అమ్ముకున్న పైసలు ఉన్నాయి కదా, అక్కాయలకు తెలియకుండా నీకు ఐదు లక్షలు ఇస్తే బిడ్డ అని ఐదు లక్షలు కొంచెం ఇచ్చిన. ఇచ్చిన తర్వాత బేస్తవారం నాడు బుధ దేవుని కాడ నుంచి మంగళవారం నాడు వచ్చినాం, బుధవారం నాడు మాట్లాడినా, బేస్తవారం లేదు శుక్రవారం నాడు, శనివారం నాడు అమావాస్య అవుతుంది, ఆదివారం నాడు ఉగాది అవుతుంది, శుక్రవారం నాడు తీసుకొస్తానని పోయినా. పోయిన తర్వాత మళ్ళీ టార్చర్, నాకు ఫ్రిడ్జ్ కావాలి, నాకు ఇది ఏది టీవీ సామ్సంగ్ టీవీ కావాలి, సామ్సంగ్ టీవీ సోనీ టీవీ కావాలి, నాకు ఫ్రిడ్జ్ కావాలని మళ్ళీ లొల్లి. సరే బిడ్డ కొనుక్కోవాలని యాభై వేలు ఇచ్చిన. యాభై వేలు ఇచ్చిన తర్వాత ఇప్పుడు టీవీ తెచ్చుకున్నాడు, ఫ్రిడ్జ్ తెచ్చుకోలేదు. సరే బిడ్డ నువ్వైతే మళ్ళీ ఇల్లు ఇప్పుడు పక్కోళ్ళకు తెలియవద్దు, పక్కోళ్ళకు తెలితే మళ్ళీ పెద్ద పెద్ద బావ అడుగుతాడు, మళ్ళీ చిన్న ఆయన అడుగుతాడు, నేను అమ్మినా కానీ రూపాయి రాదు బిడ్డ, అప్పుడంటే భూమి అమ్మిన పైసలు ఉన్నాయి కాబట్టి వడ్డెక్కింది అనుకున్నాం. సరే అని చెప్పి శుక్రవారం నాడు తీసుకొచ్చుకున్నా సార్. శుక్రవారం తీసుకొచ్చుకొని ఉన్న తర్వాత శనివారం శుక్రవారం ఉన్నది, శనివారం ఉన్నది, ఆదివారం నాడు పండుగ నాడే మా అయ్య ప్రాలయం అన్నది అంటే నాకు ఇంటికాడ దేవుడు ఉన్నది, నా ఇంటికి దోలాల తొలత తొలత పండుగ నాడు అయ్యో పోలి బిడ్డ ఎక్కడున్నా ఉండుడే అని చెప్పి ఆదివారం నాడు పంపించిన సార్. ఆదివారం పంపించిన మంచిగానే ఉన్నారు. సోమవారానికి మళ్ళీ నిన్న సోమవారం పండుకున్న నడికి సోమవారం మళ్ళీ పోయినాక ఆదివారం నాటి నుండి మళ్ళీ టార్చర్ ఏనట.
ఏమని ఏమని టార్చర్ చేసేది?
టార్చర్ అంటే గిట్టనే నాకు డబ్బులు నాకు అదనం కట్నం పోతురు, నేను ప్రొఫెషనల్ వర్క్ చేస్తా, నేను నెలకు యాభై వేలు చంపేస్తా, నాకు ఇరవై లక్షలు పోతురు, ఇరవై ఐదు లక్షలు పోతురు, మీ నాన్న దగ్గర ప్రాపర్టీ ఉన్నది అనుకున్నా, ఇది ఉన్నది అనుకున్నా, అది ఉన్నది అనుకున్నా, నాకు డబ్బులు కావాలని చెప్పి దాన్ని ఇబ్బంది చేసుడు. అయితే ఆమె ఏం చేసింది అంటే నిన్న నాకు మధ్యాహ్నం మొన్న మధ్యాహ్నం ఫోన్ చేసింది, డాడీ మీరు నువ్వు ఎక్కడున్నావు డాడీ అంటే షాప్ దగ్గర ఉన్న బిడ్డ అంటే, నాకు నిన్ను చూడబుద్ధి అవుతుంది డాడీ ఇక్కడ, ఎందుకంటే కొత్త ప్లేస్ కాబట్టి నాకు చూడబుద్ధి అవుతుంది అని అన్నది. సరే బిడ్డ వస్తానని చెప్పి నేను నిన్న కాక మొన్న పోయినా సార్. పోయి మూడు గంటల దాకా కూర్చున్నా వాళ్ళ ఇంటి దాకా కూర్చున్నా. కూర్చుంటే మా అల్లుడు లేడు, షాప్కు పోయిండు, మంచిర్యాల షాప్కి వస్తాడు. మా అయ్యపురాలతో మాట్లాడినా, సరే ఎందుకు అట్లా చేస్తాను మీరు, ఎందుకు దాన్ని ఇబ్బంది పెడతారు, ఏదో కాలేజీకి పోయే పిల్లని తీసుకొచ్చి పెళ్లి చేస్తే ఏదో బతుకుతా అంటే ఇట్లా ఎందుకు చేస్తారు అది అని మాట్లాడినా. ఏదైనా మంచిగా ఉండాలంటే మంచిగానే ఉంటాం, మాకేం లేదు అది అని ఆమె అన్నది. అక్క మీకు నుండి బాగా ఇబ్బంది జరుగుతుంది, మీ ప్రవర్తన సుగా చేంజ్ అయింది కదా, సరే నా దగ్గర ఉన్న కాడకి నేను అటంగానైతే ఇవ్వలేను కదా, నాకు మగ పిల్లలు ఉన్నారని అయితే నువ్వు ఆలోచించలే, ముగ్గురు ఆడపిల్లలనే తెలిసి చేసుకున్నావు కదా అని అన్న. సప్పుడేకి వచ్చిన. మళ్ళీ నిన్న నిన్న మంగళవారం సార్, నిన్న సోమవారం నిన్న జరిగైపోయింది సార్. నిన్న కథ జరిగింది. నిన్న సోమవారం నాడు ఏమైంది, ఫోన్ చేసిండు, పొద్దుకి ఫోన్ చేసిండ్రు. పొద్దుకి మా మీ మా మీ నాన్న మా బిడ్డ ఫోన్ చేసింది. బిడ్డ ఫోన్ చేసి నాన్న నువ్వు రమ్మన్నాక పోయినా సార్ పొద్దుకి. పొద్దుకి ఎప్పుడు పోయినా పదకొండున్నరకు పోయినా. పదకొండున్నరకు ఫోన్ చేసింది నా బిడ్డ. పదకొండున్నరకు పోయి రెండున్నర దాకా అక్కడనే ఉన్నా సార్. రెండున్నరకు అక్కడ ఉండి ఏంది ఎందుకు లొల్లేస్తుంది, ఏంది ఇస్తానంటే అనగా తాతిపరంగా మీరు ఎందుకు ఇబ్బంది పెడతాను, నీకు ఒప్పుకున్నది అయితే ఏం లేదుగా పెద్ద మనుషుల సమక్షంలో, ఇస్తానన్న కాడికి ఎనిమిదిన్నర గోల్డే పెట్టినా నీకు, ఎనిమిది తులాల నర పుస్తల తాడును కాలు కడిగే ఇవన్నీ కాకనే ఎనిమిది తులాల నర పెట్టినా, ఉంగురం కాక పెట్టేటి కాక నీకు ఇక ఇత్త తాతిపరంగా ఇత్త బిడ్డ నా దగ్గర లేవని అన్న మాట్లాడినా. రెండున్నరకు నా భార్యను నేను రెండున్నరకి ఇంటికి వచ్చిన సార్. కరెక్ట్ ఆరు గంటల పద్నాలుగు నిమిషాలకు ఆరు గంటలకు లేచిన, బర్రె పాలు విండిన, పాలు పాలసెం ఇంట్లో పెట్టినాకంతే నీ బిడ్డ ఉరి పెట్టుకున్నా అయిపోయిందని అన్నాడు సార్. అయిపోయిందన్నాడు. నేను వస్తానన్న తీసి ఇట్లా కింద వారేసింది సార్, ఉరి పెట్టుకోలేదు ఏం లేదు సార్. ఇక ఒత్తిడి అన్ని అట్లున్నాయి సార్, నా బిడ్డకు ఘోరంగా చంపారు సార్, నా బిడ్డకు నాకు న్యాయం చేయాలి సార్ ఏదన్నా. ఘోరంగా ఇరవై రోజులలో చంపారు సార్. నాకు ముగ్గురు ఆడపిల్లలు, చిన్నపిల్ల, నేను నా పిల్లల్ని అల్లారు ముద్దుగా చేసుకుంటే అట్లా చేసి చంపారు సార్. ఇక నాకు నాకైతే న్యాయం చేయాలి సార్ ఏదన్నా ఉంటే.
చివరిసారిగా మీ పాప ఎప్పుడు మీతో మాట్లాడింది, ఏం చెప్పింది?
నాకు చివరిసారిగా నిన్న రాత్రి పదకొండు ఇరవైకి మాట్లాడింది సార్. మాట్లాడి నాకు ఇబ్బంది బాగా అవుతుంది డాడీ నువ్వు రా అన్నది సార్. ఇబ్బంది అంటే ఏమి ఇబ్బంది బిడ్డ అంటే ఏమి ఇబ్బంది అయినా కానీ ఏదో మన రిలేషన్లో నాకు దగ్గర ఉంటాడు, నీకు మగోళ్ళు లేనందుకు ఇంటి దగ్గర ఉంటాడు అని అనుకుంటే మాత్రం నాకు బాగా టార్చర్ అవుతుంది డాడీ అంటే నేను వస్తాను బిడ్డ అని పదకొండు ఇరవైకి పోయినా. పోయి తీసుకొచ్చుకుంటానని పోయినా. రా అంటే నువ్వు ఎట్లా తీసుకుపోతావు ఏందిరా నువ్వేమనుకుంటున్నావు రా అని అంటే ఈ రాత్రి చుట్టుపక్కల వాళ్ళంతా లేస్తే ఇజ్జత్ పోతుంది, నా బిడ్డకు మొన్న లగ్గం చేసిన అప్పు సప్పు చేసి ఈ ఇరవై రోజులలో అంత ఎట్లుంటుంది న్యూసెన్స్ అవుతుంది. సరే నేను ప్రొద్దునత్త బిడ్డ ప్రొద్దునత్త అన్న ప్రొద్దునత్త బిడ్డ పండుకోలే అన్న, నేను ఒక్క మాట సువన్లే, ఏ మేమంతా లేవా అన్న, నీకు నీకెందుకే పో అని అన్నది మా అయ్యపురాలు. కావాల్సుకొని యాక్షన్ చేసి చంపిను. నేను అక్కడ ఉంటే నేను ఆడు ఉండు కదా, నేను ఉండనా అన్న. ఏ నువ్వు ఉండేం చేస్తావా అని అన్నది మా అయ్యపురాలు అన్నాడు, మా అల్లుడు అన్నాడు. నువ్వు ఉండేం చేస్తావు అంటే కొత్త పెళ్ళైన వాళ్ళు దాంట్లో మనం ఆడ పోయి ఉండి అది ఇల్లు చిన్నగా ఉంటుంది, ఒక రూమ్లో మనకు ఉండేందుకు మంచిగా ఉంటుంది, షెడ్ ఉంటుంది అనే దాని మీద మేము వెళ్ళొచ్చినాం సార్. వెళ్ళొచ్చిన వెళ్ళొచ్చి ఆరు గంటలకే ఆరు గంటలకు ఆరు పద్నాలుగు నిమిషాలు ఆరు పద్నాలుగు ఆరు పదమూడు నిమిషాలకు ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చింది, నీ బిడ్డ ఊరు పెట్టుకున్నది అయిపోయింది అని అంటాడు. అయ్యో నేను అత్తాను గట్లెట్లా చేసుకున్నదని నేను అన్న సార్. అది ఉరి పెట్టుకోలే, ఏది లేదు. పోయే వరకు సాప్సాటుగా కింద వారేసి మట్టలు ఎక్కడ పడ్డాయి, చెప్పులు ఆడ వారేసి ఉట్టిగా నేను నాటకం ఆడి అది సుగా సార్ ఒకసారి ఆ లాట్రిన్స్గా ఇప్పుడు పోలీసు వాళ్ళు కానీ వీళ్ళు కొలతలు తీసుకున్నారు సార్. మా అమ్మాయి అయితే ఎంత హైట్ ఉంటుందో అంతే హైట్ ఉంటుంది తప్ప లాట్రిన్ హైట్ ఉండదు. గాజులు మట్టలు అన్నీ ఉన్నాయి. ఇంకొకటి నాలుక కానీ అమ్మాయి ఏదైనా ఉరిపెట్టుకుంటే ఏదైనా చేసుడు అయితే ఏదైనా నాలుక కార్చుకోవడం కానీ ఇంకేదైనా చేస్తే ఏది లేదు సార్. ఘాట్లు ఉన్నాయి ఇట్లా ఏళ్ళు ఘాట్లు ఉన్నాయి సార్, ఇట్లా ఇట్లా వచ్చిన ఘాట్లు ఉన్నాయి, ఇట్లా టూ టై టూ సైడ్ పడ్డే మీరు అక్కడ డెడ్ బాడీ ఉన్నది. ఒకవేళ చూస్తే మీరు చూడండి సార్, నాకు న్యాయం చేయండి. నా అట్లాంటి నా బిడ్డ అట్లాంటి ఆడపిల్లలు ఇంకా లోకం మీద ఎంతో మంది ఉన్నారు. నా కాడ పంట కలిగింది కానీ ప్రజలు ఇంకా ఇంకా వాడు మళ్ళీ ఫ్యూచర్ ఉంటే ఇంకో అమ్మాయిని చేసుకొని ఇంకో అమ్మాయి అదే రకంగా నాశనం చేస్తాడు సార్. అందుకోసం నాకు న్యాయం మాత్రం కావాలి సార్.
ఏం చదివింది బాబు?
డిగ్రీ అయిపోయింది సార్ నా బిడ్డ. డిగ్రీ అయిపోతే ఎయిర్పోర్ట్లో జాబ్ వచ్చింది సార్ నా బిడ్డకు. క్యాబిన్ వర్క్లో జాబ్ వస్తే నేను ప్రైవేట్లో టాటా వాళ్ళది. అయ్యో బిడ్డ మనకు ముగ్గురు ఆడపిల్లలు, నాకు ఇప్పుడు ఈ వయసులో అప్పుడప్పుడే నాకు సాతి నొచ్చుడు అది ఇది ఉన్నది, ఈ వయసులో ఏదైనా ఇబ్బంది అయితే నీకు ఎవరు పెళ్లి చేస్తారు బిడ్డకు, పదిహేను ఇరవై వేలకు అక్కడ పోయి ఎందుకుంటావు, ఇక్కడనే ఏదైనా సెట్ కమ్మని వాళ్ళు మొన్న టైలరింగ్ నేర్చుకున్నది, మగ్గం వర్క్ అది నేర్చుకుంటుంది, నేర్చుకున్నది కంప్లీట్గా వచ్చింది. వచ్చిన తర్వాత ఇక్కడ బతకచ్చు కదా, లేకపోతే మన వరకు మన మంగళూరులో బ్యూటీషియన్ నేర్చుకో బిడ్డ, మంచి ఫ్యూచర్ ఉన్నది. పదిహేను ఇరవై వేలకు నీకు అక్కడ ఒక హాస్టల్ ఉంటుంది, మళ్ళీ తర్వాత నువ్వు ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ పడుతుంది, ఎయిర్పోర్ట్కి పోవాలంటే బస్సులో పోవాలి రావాలి, పోంగేందో రాంగేందో సమాజం మంచిగా లేదు బిడ్డ అని నేను ఇట్లాంటి రాక్షసం చేతిలో పెట్టుకుంటే అయింది. నేను సమాజం బయట మంచిగా లేదని నేను ఇక్కడ ఈయన చేతిలో నాకు నా అల్లుడికి ఇస్తే కాలుగాడి కన్యాదానం చేస్తే నా బిడ్డను చంపిండు, ఇట్లా చేసిండు.
ఎన్ని డబ్బులు అంటే ఎంత ఒప్పుకున్నావు కట్నం కోసం? ఏంది అసలు?
కట్నం అనేది తొమ్మిది లక్షల రూపాయల బంగారమే ఒప్పుకున్నా సార్. తొమ్మిది తులాల గోల్డ్ పది లక్షల నింపుడు లక్ష మూడు వేలకు తులం చొప్పున తొమ్మిది తులాల గోల్డ్ ఒప్పుకుంటే అది నాకు కట్నం కావాలంటే నేనేమనుకున్నా అంటే సార్ ముప్పై లక్షలకు ల్యాండ్ అమ్ముకున్న మా నాన్న సంపాదించిన ప్రాపర్టీ పదిహేను లక్షల రూపాయలు నా ఇద్దరు బిడ్డలు లగ్గం చేస్తే అప్పుడు ఒడిచినాయి. ఒడిస్తే ఒక అల్లునికేమో ఎనిమిది లక్షలు కట్నం పోసినా, ఒక అల్లునికేమో ఐదు లక్షలు పోసిన మేన అల్లునికి. అయితే నాన్న డబ్బులు ఉండని ఇంటి ముంగట ప్లాట్ ఉంది కదా, నేను ఎందుకన్నానంటే ఈ ఇల్లు కట్టుకుంటే నాకు అల్లుడు నాకు ఆడోళ్ళు అయినందుకు నా అల్లుడు నా దగ్గర ఉంటాడని నా పెద్ద అల్లుడికి ప్లాట్ ఇచ్చిన ఇంటి ముంగటిది. అయితే ఇదంతా ఉన్నది మీ నాన్నకి ఇంకా ప్రాపర్టీ ఉన్నది అనుకున్నా, మీ నాన్న బయట అంటే మంచిగానే ఉన్నాడు కదా బాగానే ఉన్నది అనుకున్నా అన్నట్టుగా దీన్ని నాకు వెనక సీట్లు లబ్ధి పొందుతా అన్నట్టుగా టార్చర్ చేసుడు అన్నట్టుగా, అయ్యో ఏం లేదు బాబు మా ప్రాపర్టీస్ అంతా అమ్ముకున్నాం.
కొట్టిందని ఎప్పుడన్నా చెప్పిందా మీ బిడ్డ మీతో?
కొట్టి అంటే మొన్న ఇప్పుడు ఇరవై రోజులే కదా సార్, ఎనిమిది రోజులు ఎనిమిది రోజులు ఎనిమిది రోజుల తర్వాత మూడు రోజులు దేవుని కాడికి పోయినాం. అప్పటికి కొడతాండు బెదిరిస్తాడు చేస్తాండు అని అంటేనే సరే బిడ్డ చూద్దాం ఒకసారి అడుగుదాం చేద్దాం అనుకున్నా. అడిగి నాన్న ఎందుకు నాన్న నలుగురు నోట్ల పడితే నాలుగు నలుగురు నాలుగు వాళ్ళకు తెలుస్తుంది, ఉట్టిగా మీకు మొన్న పెళ్ళి అయింది మంచిగా సిల్క గోరెంకాయ లెక్కలు ఉండొచ్చు, అది పద్ధతి కాదని చెప్పి ఇది చేసి నచ్చ చెప్పుడు కాళ్ళు మొక్కుడు రాత్రి సోమ భార్య నేను అలా కాళ్ళు మొక్కినాం సార్ ఇట్లా సంగతి అని చెప్పి మళ్ళీ మా నడిపల్లుడికి ఫోన్ చేసినాం. ఫోన్ చేసి నాన్న మీ చిన్నమ్మ కొడుకు కదా ఇట్లా చేస్తాడు మీరు ఒకసారి చెప్పులు ఆయనకు, ఎందుకంటే ఒక సడ్డకునిగా కాకుండా కానీ సొంత చిన్నమ్మ కొడుకు కాబట్టి నువ్వు అక్కడ ఏదన్నా చేస్తే నాకు ఇబ్బంది అవుతుందిరా రేపు మమ్మల్ని అంటారు అన్నట్టుగా నువ్వు చెప్పు నానంటే నువ్వు వాళ్ళకి ఎందుకు చెప్పాలి నువ్వు ఎందుకు చేయాలని చెప్పి టార్చర్ చేసి ఘోరంగా నన్నే టార్చర్ చేసి ఇట్లా గుద్దుడు నా మీద కురికచ్చుడు. రాత్రి మా వాళ్ళు ఉండి అద్ది రాత్రి లొల్లి పెట్టుకుంటే వాళ్ళ నిన్న కానీ మంచిగా ఉండేది, ప్రొద్దున గిట్ట వచ్చి వద్దాం వచ్చే వాళ్ళన్న పెద్ద మనిషి ముంగట తీసుకొని పోదాం, రాత్రి మనిచ్చ మనం తీసుకొచ్చుకుంటే లొల్లి పెట్టుకొని తీసుకుపోయినారని మనల్ని బదనాం చేస్తారు. ఉండని ఆడపిల్ల ఇక్కడ ఉండేది కాకుండా మన ఇంటికాడ ఉండేది. ప్రొద్దున వచ్చి తీసుకుపోదాం, గొల్లో లాలీలు పెద్ద మనుషులు సంబంధం కుదిర్చిన పెద్ద మనుషులు ఉన్నారు వాళ్ళకి చెప్పి తీసుకుపోదాం అంటే మేము వచ్చినాం సార్. గది
పోలీసు వాళ్ళు ఏమంటారు బాబు?
పోలీసు వాళ్ళు తగిన న్యాయం చేస్తానంటారు కానీ మేము ఆడికి పోయేసరికి సార్ నా పిల్లని ఇట్లా వేసిందన్నారు. మేము ఆడికి పోయే వరకే ఆల్రెడీ పోలీసు వాళ్ళు వచ్చి అక్కడ ఉన్నారు సార్. అంటే ఆయన కావాల్సుకొని చేసిన దానికైతేనే కదా ముందు పోలీసు వాళ్ళు వస్తారు. నేను ఏడ్చుకుంటూ నేను వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేసుకున్నా సార్. నా దగ్గర సెల్ ఉన్నది ఒకసారి చూడు, వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేసుకుంటే అందుబాటులో ఏ వెహికల్ అయితే ఉన్నదో ఆ వెహికల్ పంపిస్తాం, వాళ్ళతో ఒకసారి మాట్లాడమన్నారు. మాట్లాడితే వాళ్ళు ఏమన్నారు అంటే ఫోన్ కాల్ వచ్చింది ఆల్రెడీ, గొల్లపల్లి దగ్గరికి వచ్చినాం, ఏరియా ఎక్కడ ఉన్నది అని అంటే స్కూల్ పక్క పొంటాను నేను చెప్తున్నా సార్ ఏడ్చుకుంటేనే. అప్పటి వరకు పోలీసు వాళ్ళు వచ్చి ఉన్నారు సార్ ఆల్రెడీ. అంటే ఇద్దరు కానిస్టేబుల్ ఇద్దరు కానిస్టేబుల్ లాఠీ పట్టుకొని వచ్చిండ్రు. తర్వాత ఎస్ఐ వచ్చి ఎస్ఐ గారు వచ్చారు. కానీ ఇద్దరు ముందుగా వచ్చారు అంటే అంత అప్పుడు ఎట్లున్నాడు సార్ ఆయన. అంటే మన ఆలోచన నేను అడుగు పోయేసరికే అంటే నాకు మా ఊరుకున్న ఆజిపూర్కి ఇంకా రెండు కిలోమీటర్లు ఎక్కువ, ఆజిపూర్కును టీకనపల్లకు గొల్లపల్లకు నాలుగు కిలోమీటర్లు అయితే ఆజిపూర్కు ఆరు కిలోమీటర్లు. అంటే నేను అడిగి పోయే వరకు ఆల్రెడీ పోలీసు వాళ్ళు అందింది సార్. నాకు చెప్పినంత అంత అంటే మాకు ఐదు నిమిషాల జర్నీ కాదు సార్. టీకనపల్లెకును గుల్లకోట గొల్లపల్లె అనే విలేజ్కి ఐదు నిమిషాల జర్నీ కాదు మాకు బైక్ మీద. ఆ టైం వరకు పోలీసు వాళ్ళు అక్కడ కవర్ చేసుకున్నారు. కానీ మేము ఎట్లా అంటే అరాచకం చేసుడు మా బిడ్డ ఏందని మేము ఏడ్చుకుంటున్నాం తప్ప మేమేం లొల్లి చేస్తోళ్ళం కాదు సార్. నాకు ముగ్గురు ఆడపిల్లలు, నాకు అన్నదమ్ములు లేరు, బ్యాక్గ్రౌండ్ లేదు. నా పరిస్థితి అయితే ఇది సార్. ఉన్న లేని అమ్ముకొని పెళ్లి చేస్తే నేను పెళ్లి చేసి నా బిడ్డ నేను చంపుకున్నా సార్. ఒక్కొక్కరు ముప్పై సంవత్సరాల వయసు వచ్చినా వాళ్ళు పెళ్లి చేయాలి. అయితే నాకు ఎందుకు ఎదిగిన కొడుకు లేడు, నాకు ఇంకో అన్నదమ్ములు లేరు, నా బిడ్డకు పెళ్లి చేస్తే హ్యాపీగా బతుకుతుంది, ఇవాళ ఆరోగ్యాలు మంచిగా ఉంటే లేవు అనే ఉద్దేశంగా నేను చేస్తే నాకు ఇట్లా చేస్తాను అనుకోలేదు సార్. నా బిడ్డకు మంచి లైఫ్ ఉండే, లైఫ్ ఉన్న అమ్మాయిని డిగ్రీ సార్, ఆమె మేటి చూస్తే పరిశాన్ అవుతారు సార్. కాలేజీ టాపర్ ఆమె, నిమ్స్ కాలేజీ మంచి టాపరు నా బిడ్డ. జాబ్ మేళలో రాస్తా సార్, ఎయిర్పోర్ట్లో జాబ్ వచ్చింది క్యాబిన్ వరకు, పాస్పోర్ట్ ఎమిగ్రేషన్ రాస్తే అద్దు బిడ్డ ఆడోళ్ళకి సేఫ్టీ ఉండదు, ఢిల్లీలో కానీ అక్కడిక్కడ ఎన్నో జరుగుతాయి అట్లాంటి అద్దు బిడ్డ ఇంటికాడని నేనంతా ఉంచితే ఈయన నేను లవ్ అని నా మా అల్లు నెంబడి అచ్చుకుంటూ చేసుకుంటూ నా బిడ్డను అటు ఇటు నేను మోటివేట్ చేస్తూ నా బిడ్డకు వేరేటోళ్ళు ఉన్నారు బిడ్డ మంచి సంబంధాలు ఉన్నాయి, పది లక్షలు వస్తే మంచి సంబంధాలు దొరుకుతాయి ఈ రోజులలో ఎంప్లాయీస్ అది అని అంటే ఎందుకు డాడీ బావ వాళ్ళ చిన్నమ్మ కొడుకున్నాడుగా మనకు దగ్గర ఉంటాడు, నీకు సుగా చేదోడు వాదోడు ఉంటాడు, ఊరు పక్క ఊరు కదా చేసుకుందాం ఎట్లయితే ఏంది అని అంటే సరే బిడ్డ నీ ఇష్టమని అన్న. ఇప్పుడు అమ్మాయిని కాదన్న పెళ్లి చేయొద్దు కదా, నచ్చి చేసుకుంటాను అన్నప్పుడు మనం ఎందుకు అద్దంటాడో లోపలోటి పెట్టుకుని అట్లా చేసి నా బిడ్డను ఉట్టి పొట్టన పెట్టుకున్నాడు సార్. విషయం అది సరిగా.
ఇది పరిస్థితి. కంది శృతి డిగ్రీ చదివింది, ఎన్నో కలలు కంది, ఎన్నో చేయాలనుకుంది. ముగ్గురు సంతానం, అమ్మ.